హాయ్ అండి, welcome to my channel. ఈరోజు మా గార్డెన్లో హార్వెస్ట్ చేసుకుంటున్నాము. హార్వెస్ట్ అయితే చాలా బాగా వచ్చినాయి. బీరకాయలు మడుల్లో చాలా బాగా వచ్చినాయి. టబ్బుల్లో అయితే చాలా తక్కువగా వస్తున్నాయి, కానీ మడుల్లో చాలా బాగా వస్తున్నాయి. బీరకాయ హార్వెస్ట్ చేసుకుంటున్నాము.
చూడండి బీరకాయలు, అంతే ఆర్గానిక్ పంట అండి. మంచి టేస్ట్ ఉంటాయి బీరకాయలు ఇవి, చాలా బాగుంటాయి రుచికి కూడా. తీసుకోమ్మా. వస్తున్నాము ఇది అయినా కోసేద్దాం. ఇది బాగుంది, ఇది కోసేద్దాం. చూడండి చాలా బాగుంది ఇది. ఈరోజు మొత్తం మన harvest, super harvest, heavy harvest బీరకాయలండి. మీరు కూడా టెర్రస్ గార్డెన్లో ట్రై చేయండి. ఇవి న్యాచురల్గా ఉన్నాయి, ఆర్గానిక్ ఫుడ్. ఇవి ఇంత కాపు ఇంత ఏపుగా రావడానికి కారణం ఏంటనేది కూడా ఇంతకుముందు వీడియో చేశాము. వీటికి సేంద్రియంగా ప్రోటీన్ ఫుడ్ ఎలాగ ఇవ్వాలి ఏంటనేది కూడా మీకు వీడియో చేశాను. కాయ అయితే ఉంది కానీ ఇంకా తయారవ్వలేదు, ఇంకా తయారవ్వాలి ఈ కాయలు. ఇది కొంచెం చిన్నగా వచ్చింది, ఇంకా మొదలడానికి కూడా దగ్గరికి వచ్చింది, ఇంకా వచ్చాను. కానీ ఇంకా రెండు రోజులు ఉంచవచ్చు, అయినా తీసానండి. కానీ చాలా చిన్నగా వచ్చిందండి ఇది, పర్వాలేదు బాగానే ఉంది లేతగానే. ఇదిగోండి చెట్టు బెండ కూడా వచ్చిన బెండకాయలు, ఇవి కూడా బాగానే కాసినాయి. ఈరోజు బెండకాయ కూడా మనం హార్వెస్ట్ చేస్తున్నాము. ఇదైతే చాలా పెద్దగా ఎదిగిందండి, కొమ్మ చాలా ఎత్తుగా ఎదిగింది బెండకాయ. ఈరోజు మనం బెండకాయ కూడా హార్వెస్ట్ చేస్తున్నాం. చూడండి, మనసుకి ఆనందాన్ని, ఒంటికి ఆరోగ్యాన్ని అందిస్తాయి. కాయలు అయితే మాత్రం మంచి లేతగా ఉన్నాయండి బెండకాయలు, చాలా బాగున్నాయి కాయలు.
ఈ కాయ మాత్రం బాగా పెద్దగా కాసిందండి. మరి ఎలా ఉందో తెలియదు, చూడాలి. ముళ్ళు లేత ముళ్ళు ఉన్నాయి, గుచ్చుకుంటున్నాయి బెండకాయలకి. చూడండి, ఇది చెట్టు బెండ మూడు నాలుగు కొమ్మలు స్టెమ్స్ వచ్చినాయి. వచ్చి ఇష్టానుసారంగా మాకు అందకుండా పైకి వెళ్ళిపోతుందండి. దీన్ని రోజు విడిచి రోజు హార్వెస్ట్ చేస్తున్నామని ఇది కూడా పైకి వెళ్ళిపోతుంది. కొంచెం తీసేద్దాం మరి. ఇదిగోండి, ఇవి ఒక చిన్న టబ్బులో వేసాము. ఇవి కూడా బాగానే వచ్చినాయి కాయలు. ఇది ఒకటి రెండు కాయ తయారవుతుంది. ఇదిగోండి, ఇవి గో బ్యాగుల్లో పెట్టామండి. ఇవి ఇవి కూడా కాపు బాగానే వచ్చినాయి బెండకాయలు, పర్వాలేదండి. కాయలు అయితే బాగానే వచ్చినాయి. ఇవి కూడా హార్వెస్ట్ చేస్తున్నాం. బాగానే ఉన్నాయి. ఇవి చెమ్మకాయలండి. చెమ్మకాయలు కూడా కాపు చాలా బాగా కాసినాయి. ఇవి కూడా ఈరోజు మిద్దె తోటలో హార్వెస్ట్ చేస్తున్నాము. వెనక్కి రావాలి. చూడమ్మా, ఇదిగో ఎత్త అక్కడ పోతుంది పక్కన. అవి
లేదు.
ఓకే, ఇదిగోమ్మా ఈ టైప్ ఒకటిది. ఇవి ఒకదానికొకటి ఉన్నాయండి సెట్టింగు, అందుకే కొంచెం తీయడానికి ఇబ్బంది పడాల్సి వస్తుంది.
ఆపై అది కూడా.
ఇదిగమ్మా, అన్నీ తెస్తాను, ఉండు వస్తున్నా. ఇక్కడ కూడా ఉన్నాయి.
ఇవి ఆరోగ్యానికి ఒంటికి అన్నిటికీ చాలా మంచిదండి చెమ్మకాయలు. మంచి పోషక విలువలు ఉంటాయి. చిక్కుడు జాతిలో ఒక రకం. ఇంకా ఉన్నాయి కానీ ఇవి రెడీ అవ్వలేదు. వంకాయలండి మంచి పూత మీద కాపు మీద ఉన్నాయి. ఇవి కొన్ని అయినవి. ఇదిగోండి ఇది తీరా. ఇవి కూడా హార్వెస్ట్ చేస్తున్నాము. జత పూత రాలనివ్వకుండా కిందకి. ఓకే, ఇది రెండు గుత్తి వంకాయ. ఇది ఇంకా రెడీ అవ్వలేదు.
ఇది పెద్దగా ఉంది, ఇది కొయ్యనా?
అది కోసేయమ్మ, కోసేయమ్మ.
కొంచెం పెద్ద అవుతాయి, పెద్దగా అవుతుంది, కొంచెం పెద్ద అవుతాయి.
లేదండి అది కోసి అది రెడీ అయిపోయింది. ముదురుతాయి ఉంటే మళ్ళీ కొంచెం తయారవ్వచ్చేమో ఉంటే సరే తీసే
ఓకే, గుత్తొంకాయలు నెక్స్ట్ వస్తాయి అనుకుంటా. దొండకాయలు కోద్దాం రండి.
చేద్దాం. దొండకాయ ఇలా సెట్టింగ్ చేసిన తర్వాత కాయలు మాత్రం చాలా బాగా కాస్తున్నాయండి. పెన్సిల్ దొండ ఎరవ వస్తున్నాయి. కాపు మాత్రం చాలా బాగా వచ్చింది. ఈరోజు మనం దొండకాయలు కూడా హార్వెస్ట్ చేస్తున్నాం.
ఇది తీసేనా?
తీసేయమ్మా ఆ పైది కూడా. చాలా బాగా పెద్దగా వచ్చినాయి కాయలు ఈసారి మాత్రం. వాటికి
తెల్లగా వచ్చినాయి.
ఇంకా అవ్వలేదు, లావు అవ్వలేదు, అవుతాయి.
అవి చిన్న కోయకురా నాన్న.
ఇంకా
చిక్కుడుకాయ అండి, చాలా కాపు వచ్చింది. ఈరోజు మిద్దె తోటలో చిక్కుడుకాయ కూడా హార్వెస్ట్ చేస్తున్నాము. కాయ వచ్చి బాగా ముదిరింది కూడా.
నిన్న మల్బరీలు వచ్చినాయి, వీడియో తీయను.
వస్తున్నానమ్మా. చిక్కుడుకాయ చాలా బాగా ఉందండి కాపు. ఇంకా పూత మీద కూడా ఉంది. పూత ఎంత ఉందో అంతకంత ఉందండి కాపు. కాయ రెడీ అయింది. ఈరోజు చిక్కుడుకాయ కూడా మేము మిద్దె తోటలో హార్వెస్ట్ చేస్తున్నాము. అసలు ఇవన్నీ చూస్తుంటే మనసుకి చాలా సంతోషంగా ఉందండి. ప్రశాంతమైన వాతావరణం.
మార్నింగ్ మార్నింగ్
ఈరోజు హార్వెస్ట్ మాత్రం సూపర్ అండి.
మల్బరీ కూడా హార్వెస్ట్ చేసుకున్నాము.
వెనకాల.
ఇవి కూడా బాగుంటాయి అన్న. ఇవి సాయంత్రం పూట తీసుకోవాల్సినవి, మనం మార్నింగ్ తీస్తున్నాం, అంతే తేడా. ఇవండి ఫైనల్గా ఈరోజు మా గా టెర్రస్ గార్డెన్లో చేసిన హార్వెస్ట్. చిక్కుడుకాయలు మాత్రం చాలా బాగా వచ్చినాయండి. ఇంతకుముందు వీడియోలో అయితే హెవీ హార్వెస్ట్ అయిపోయింది చిక్కుడుకాయ, ఇప్పుడు కూడా ఇంచుమించుగా అలాగే వచ్చినాయి. అలాగే బీరకాయ చూడండి, ఈసారి బీరకాయ కాపు అయితే మాత్రం చాలా బాగా వచ్చింది. చూడండి ఒక్కోటి ఎంతెంత ఉందో, రెండు కలిపితే ఒక కేజీ లెక్క వచ్చేటట్టు ఉన్నాయి. చాలా ఆనందంగా ఉంది. మనకు ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. దొండకాయలు కొంచెం తక్కువగానే వచ్చినాయండి. బెండకాయలు కూడా బాగానే వచ్చినాయి. ఇదిగోండి చెమ్మకాయలు అండి, ఇవి కూడా చాలా బాగా వచ్చినాయి. ఇంకా ఉన్నాయి కాపుకి, ఇంకా కొయ్యాల్సినవి ఉన్నాయి, ఇంకా రెడీ అవ్వలేదు కొన్ని, అయినంత వరకు తీసాం. మల్బరీ ఫ్రూట్ అండి, మీకు చూపించాను కదా మల్బరీ, వాటిలో కొంచెం రెండే తక్కువగా పండినాయి. ఇవి చూడండి గుత్తొంకాయలు, పూత కాపు చాలా ఉంది కానీ ప్రజెంట్ ఇవి మాత్రమే రెడీ అయినాయి. అలాగే మామూలు వంకాయలండి. ఇదిగోండి శంఖం పూలు ఇవ్వండి.
ఇదేనండి మా టెర్రస్ గార్డెన్ హార్వెస్ట్. మీరు కూడా పండించుకుని ఆ హ్యాపీనెస్ని మీరు పొందాలని కోరుకుంటున్నాను. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్కి కూడా ఫార్వర్డ్ చేయండి.